ఉన్నది. వారు రాజ్యసభల అపోజిషన్ లీడర్గా ఉండే, లీడర్ ఆఫ్ the opposition. అప్పుడు కూడా రాజ్యసభ మెంబర్స్ అందరూ, అప్పుడు రాజ్యసభ మెంబర్స్ అందరు కూడా మేధావులు ఉండే, ఆ మేధావులకే లీడర్ ఆఫ్ the opposition ఉండేది. వారు అన్నిట్లా most intellectual politician of Telangana. వారి ఇంటికి పోయినప్పుడైనా అన్ని పుస్తకాలు ఉండేది, ప్రతి సబ్జెక్ట్ మీద పుస్తకాలు ఉండేది. వారు నేను congress పార్టీలు జాయిన్ అయినప్పుడు ఆయన అన్నాడు, I'm not happy, I'm ecstatic that you have join Congress party. కానీ వారు పోవడము అందరికీ తెలంగాణకే ఒక పెద్ద నష్టమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ లోపం ఇప్పుడు కనబడుతుంది. ఆ ఇంటలెక్చువల్ చదువుకున్న వ్యక్తి ఆ నాలెడ్జ్ తోటే పాలసీస్ ఫామ్ చేసేది, వ్యక్తిగతంగా కాదు. అటువంటి రాజకీయాలు ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. భారత్ మాతాకి జై.
jaipal reddy గారి జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా, అభిమానులందరికీ తెలియజేస్తూ, jaipal reddy గారు ఒక గొప్ప ప్రజాస్వామికవాది, జీవితంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఒక కీలక కర్తవ్యంగా నిలబడ్డారు, పోరాడారు. ఆ స్ఫూర్తితోనే ఆయన పార్లమెంట్లో తన పాత్ర తాను పోషించటం, ఒక గొప్ప పార్లమెంటేరియన్ కావటం, అది నా దృష్టిలో ఒక తెలంగాణ ప్రజలందరినీ జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చినటువంటి అంశంగా మనం చూ గుర్తుపెట్టుకోవాలి. వారు తెలంగాణ బిల్లు పాస్ అయ్యే సమయాల్లో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చాలా కీలక పాత్ర పోషించారు. వారు లేకపోయి ఉంటే బిల్లు పాస్ అయ్యేది కాదు, తెలంగాణ ఏర్పడేది కాదు. అంతటి కీలకమైన పాత్ర పోషించారు. తనకున్న బలాన్నంతటినీ, శక్తినంతటినీ తెలంగాణ ఏర్పాటు కోసం ప్రయత్నం చేశారు. వారికి నివాళులర్పిస్తూ jaipal reddy గారి స్ఫూర్తిని కాపాడటానికి వారి ఆశయ సాధన కోసం కట్టుబడి మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు.
గౌరవనీయులు కీర్తిశేషులు మాజీ కేంద్ర మంత్రి, వివిధ హోదాల్లో ప్రజా సమస్యల గురించి అనర్గళంగా మాట్లాడటం కాదు, తెలియజేయటం, కన్విన్స్ చేయటం, ప్రభుత్వాలను ఒప్పించి ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం గలమెత్తినటువంటి నాయకుడు కీర్తిశేషులు jaipal reddy గారు. ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన నిర్వాహకం లేక ఆయన చేసిన కృషి మీ అందరికీ తెలుసు. వాటినే చిరస్మరణీయంగా వాటిని మనం గుర్తు చేసుకోవటానికి ఇటు జయంతి ఇటు వర్ధంతి ఘనంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు జరుపుకోవటంతో పాటు వారు ఆచరించిన ఆదర్శంగా వ్యవహరించినటువంటి తీరుతెన్నుల్ని స్ఫురణకు తెచ్చుకోవటంతో పాటు స్ఫూర్తి కలిగించుకొని ఆ విధంగా రాజకీయాల్లో ఆదర్శమైన నాయకుడిగా మెలగటానికి కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆయన రాజకీయ రాజకీయంలో నిజాయితీ పరుడుగా వివిధ హోదాల్లో పనిచేయటంతో పాటు జాతీయంగా ఆయన అన్ని పార్టీల నుంచి అభిమానాన్ని చూరగొనటమే కాదు, అన్ని పార్టీలు ఆయన్ని శ్లాఘించినటువంటి విషయం మనం చూసాం. ఈ విధంగా ఆఖరిగా దశలో ఆఖరి దశలో సమస్య పరిష్కారం ఏదైతే ఉన్నదో తెలంగాణ రాష్ట్ర సమస్య పరిష్కారానికి ఆయన మా అందరితో పాటు ముందు భాగాన ఉండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి ఆయన చేసినటువంటి కృషి మరవరానిది.
అటు పోవాలి, ఇటు పోవాలి. ఆడికైనా ఎక్కడైనా రవి, నేను ఇక్కడ జైపాల్ రెడ్డి గార్డ్స్ ఉన్నా. ఇక్కడ ఏడికి వచ్చిన ఆడికి
ఆ విధంగా ఏర్పడినటువంటి తెలంగాణలో ఆయన ఆశించినటువంటి సుపరిపాలన అందించటానికి ఉన్న ప్రభుత్వంతో పాటు అన్ని పార్టీలు సహకరించి ఆశించినటువంటి పరిపాలన అందించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి కృషి చేద్దాం.
తీసుకపో. ఏడున్నావు నువ్వు? ఏడున్నావు? తీసుకపో. ఒకసారి చెప్పు బాగా వేస్ట్ కాదు.
ఈ సందర్భంగా ఆయనను గుర్తు చేసుకుంటూ మరొకసారి ఆయనకు నివాళులు.
నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా వారితో పనిచేసిన.
స్పీకరు kcr
వారు రాజకీయాల్లో ఎన్నో
kcr trs trs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు,
విషయాలను నాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఈ విధంగా మెలగాలి, రాజకీయాల లోపల గొప్పగా గొప్ప పేరు తెచ్చుకోవాలని చెప్పిండ్రు.
ఎమ్మెల్యేలు అయితే పర్ణికారెడ్డి, రెడ్డి, ఖానాపూర్ ఎమ్మెల్యే, మళ్ళా అపర్ణ పర్ణికా రెడ్డి, అపర్ణ
వారు చెప్పిన న- అడుగుజాడల్లో నేను నడుచుకుంటూ ఇవాళ ఈ స్థాయికి ఎదిగినంటే వారి స్ఫూర్తిగా ఉన్నదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మా వికారాబాద్ నియోజకవర్గానికి మా స్వర్గీయ jaipal reddy గారు చేసిన మేలు ఎప్పుడు కూడా మర్చిపోని మేలు అది.
పర్ణికా రెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే, ఒక శ్రీరాములు యాదవ్ ఏదో ఇంటర్ చేసిన, మనం ఇంటర్ చేసినాడు పర్ణికా ఆయన. ఇంకొచ్చిన పది పదిహేను మంది వీళ్ళైతే మెయిన్ మేయర్ మేయర్ వచ్చింది
ప్రజలందరూ ఎప్పటికీ వారిని గుర్తు చేస్తూ ఉంటారు. వారు చిరకాలముగా ఎప్పటికీ జీవించే ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంతే ప్రస్తుతానికి.
jaipal reddy గారి జన్మదిన సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి jaipal reddy గారు పా గొప్ప పార్లమెంటేరియన్గా మరి అతని సేవలు మరువలేనివి. తప్పకుండా సామాజిక వర్గాల వారిగా అతని సేవలు చాలా గుర్తింపు చేయబడినాయి. తప్పకుండా వారి యొక్క మనసుకు శాంతి కలగాలని, అదేవిధంగా అతని ఆశయ సాధన కోసం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
జన్మదినోత్సవం ఇంత వేడుకగా ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషం. ఈ ప్రాంతం కూడా కీర్తిశేషులు jaipal reddy గారికి ఈ విధంగా అభివృద్ధి చేయడం కూడా చాలా సంతోషమైన విషయం. ఆయనతో మరి డాక్టర్ manmohan singh గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఒక కొలీగ్గా ఉండడం నా సౌభాగ్యంగా నేను భావిస్తున్నాను. నేను ఆయన చాలా స్టూడెంట్ రాజకీయాల నుంచి అంచెలంచెలుగా పెరిగి శాసనసభ్యులుగా, తర్వాత కేంద్ర మంత్రిగా చాలా ఎన్నో ఉన్నతమైన పదవులు పాటిస్తూ దేశానికి ఎన్నో సేవలు అందించారు. ఆయన ఒక ఆనెస్టీకి, ఇంటిగ్రిటీకి మారిపోయిన jaipal reddy గారి జన్మదినోత్సవం ప్రతి సంవత్సరం ఈ విధంగా వేడుక చేసుకోవడం చాలా సంతోషమైన విషయం. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈనాడు congress ప్రభుత్వం రా వచ్చింది కనుక ఆయన చాలా సంతోషపడేవారు. అయితే ఆయన్ని చిరస్మరణీయంగా మరి ఈ ప్రాంతం అంతా ఇంకా అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
క్రీస్తు శేషులు గౌరవనీయులైనటువంటి jaipal reddy గారు మన దేశంలో గుర్తించబడినటువంటి గొప్ప నాయకుల్లో ఒకరు. ఆయన అభ్యుదయవాది, గొప్ప మేధావి, పార్లమెంటులో అనేక విషయాలపైన చాలా గొప్పగా మాట్లాడినటువంటి మహానాయకుడు. నేను మిర్యాలగూడ శాసనసభ్యునిగా ఉన్నప్పుడు వారు మిర్యాలగూడ పార్లమెంట్ సభ్యులుగా ఉండి కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించడం అనేది జరిగింది. ఆయన నిత్యం సమాజం గురించి తెలుసుకుంటూ వేల మంది కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా తయారు చేసినటువంటి మహానాయకుడు. ఆయన లేనటువంటి లోటు ఈనాడు కొంత కనిపిస్తా ఉన్నది. సరే, ఏదున్నా అలాంటి వీరిని, ఇటువంటి గొప్ప నాయకుల్ని ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకొని ఈనాటి మరి యువకులు కానీ సమాజం కానీ అర్థం చేసుకొని మరి ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా జోహార్లు అర్పిస్తూ నమస్కారం.
jaipal reddy గారు వారి ఎనభై రెండవ జయంతి సెలబ్రేషన్స్లో మళ్ళొకసారి అందరూ కూడా రాజకీయ నాయకులు ఈరోజు రావడం జరిగింది. వారు జీవితకాలం అంతా కూడా ఒక నీతి నిజాయితీ రాజకీయ నాయకుడుగా పనిచేస్తూ ప్రజలకు న్యాయం చేసేవారు. వారు మా నాన్నగారు వెంకటస్వామి గారితో చాలాసార్లు చాలాసార్లు ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ సాధనలో కూడా కీలకమైన పాత్ర వేశారు. మేము తెలంగాణ ఎంపీస్ అప్పుడు పార్లమెంట్లో నినాదాలు చేసేటప్పుడు వారి సూచనలు తీసుకొని ఎట్లా తెలంగాణ సాధించుకోవాలని చెప్పి ఆ రోజులలో వారింటికి వెళ్ళి రోజు చర్చ పె చర్చ చేసి తెలంగాణ ఎట్లనైనా సాధించుకోవాలని చెప్పి అప్పుడు తెలంగాణ Congress ఎంపీస్ అందరూ కూడా వారి సూచనలతో పనిచేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, పార్లమెంట్లో బిల్ పెట్టడానికి వారెంత కృషి చేసినారు. వారు ప్రత్యేకంగా వెళ్ళి మీరా కుమారి గారికి ఈ సూచన ఏదైతే ఉందో పార్లమెంట్లో వాయిస్ ఓటుతోని కూడా తెలంగాణ బిల్లు పాస్ చేయవచ్చు అని చెప్పి వారే చొరవ తీసుకొని పోయి సుష్మా స్వరాజ్తోని వారికి నచ్చజెప్పి ఈ వాయిస్ ఓటుతో పాస్ చేసేది అవసరం ఉన్నది, తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఉంది, ఈ తెలంగాణ సాధించుకోవడానికి మీరందరూ సహకారపడాలని చెప్పి jaipal reddy గారు చాలా కృషి చేయడం జరిగింది. తెలంగాణ బిల్ పాస్ కావడంలో ఒక కీలకమైన పాత్ర jaipal reddy గారు వేశారు. కానీ అందరికీ తెలిసిన విషయమే, వచ్చిన తర్వాత kcr గారు కేవలము ఆయనే తీసుకొచ్చినట్టు ఒక నాటకం చేసి ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారో, తెలంగాణ గురించి కృషి చేసినారో వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టడం జరిగింది. ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు jaipal reddy గారు సేవలు ఏదైతే చేసినారో ఈ రాష్ట్రానికి, దేశానికి, ఎందుకంటే వారు యూనియన్ పెట్రోలియం మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఎంత ఒత్తిడి వచ్చినా కానీ వారు నీతి నీతి నిజాయితీ పరుడుగా ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వారు దేశకి దేశానికే సేవ చేయడం జరిగింది. వారికి ఏదైతే ఇంతకుముందు ఆలోచనతో jaipal reddy గారికి ఒక మంచి స్థానం కల్పించాలి, ఒక డిస్ట్రిక్టు ఏదో ఒక పెద్ద పేరుతోని jaipal reddy గారి పేరు ఎప్పుడు కూడా నిలబెట్టేలాగా రేవంత్ రెడ్డి గారు చేయాలని చెప్పి వారికి కూడా కోరడం జరుగుతుంది. నాకు అనిపిస్తుంది తొందరలోనే వారు కూడా అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారు. jaipal reddy గారి సేవలు అందరూ కూడా గమనించి వారికి సరైన హోదా కల్పించాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
Professor Ganta Jalandhar రెడ్డిని, తెలంగాణ భాషా సంస్కృతి మండలి వ్యవస్థాపక అధ్యక్షుల్ని. జైపాల్ రెడ్డి, స్వర్గీయ jaipal reddy గారు వల్లనే తెలంగాణ రాష్ట్రం సాకారం జరిగింది. ఆయన ఎన్నో ప్రయాసాలకు ఓర్చుకొని పార్లమెంటులో అన్ని పక్షాలని ఆయన యొక్క మేధో సంపత్తి ద్వారా ఆనాడు మీరా కుమారి గారిని ఒప్పించి మెప్పించి, మరి ఆనాడు రాజ్యసభ చైర్మన్ని ఒప్పించి మెప్పించి మన తెలంగాణ ప్రజల యొక్క అమర అమరవీరుల యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఆనాడు ఎనలేని కృషి చేసి పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు రోజున పార్లమెంటులో బిల్లు పెట్టే ముందు ఫిబ్రవరి పదిహేడు నాడు అది ఎవరికి తెలియదు, మనందరికీ దాన్ని దాచిపెట్టారు కొంతమంది స్వార్థపరమైన వ్యక్తులు. jaipal reddy గారి శ్రమ కోర్చి ఆనాడు యూపీఏ చైర్పర్సన్ soniya ghnadi గారిని ఒప్పించి manmohan singh గారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రం సాకారం జరగడానికి స్వర్గీయ jaipal reddy గారి కృషి ఎంతైనా ఉంది. కరో కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి స్వర్గీయ jaipal reddy గారి యొక్క నామకరణం చేస్తే ఆయన ఆత్మకు సంతృప్తి కలుగుతుందని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను ఈ ప్రభుత్వాన్ని. ఈనాడు pv narsimha rao గారి ఆ సమాధి పక్కకే వారి స్మారక స్థల్ని ఏర్పాటు చేయడం, స్ఫూర్తి స్థల్ని ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజల యొక్క జాతి యొక్క ఆకాంక్షలు నెరవేర్చిద్దని మనము అందరం కూడా కోరుకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆశయాలు, jaipal reddy గారి ఆశయాలను కొనసాగిస్తారని తెలంగాణ సాకారం చేసిన మహోన్నతమైన వ్యక్తులు jaipal reddy గారు. వారి ఆశయాలను కొనసాగించి రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలు, అంతేకాకుండా నిరుద్యోగ యువతీ యువకులు అందరి మనసులో వెలుగులు నింపాలని అప్పుడే jaipal reddy గారి ఆశయానికి మేలు చేకూరుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి jaipal reddy గారి ఆశయాలు కొనసాగిస్తాం, jaipal reddy గారి ఆశయాలు కొనసాగిస్తాం.
jaipal reddy గారితో మనకున్న అనుబంధం కంటే తెలుగువారి పేరును పార్లమెంటులో మోగించిన గొప్ప గొప్ప ఎంపీలలో మొట్టమొదటి వరుసలో మన jaipal reddy గారు వస్తారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో jaipal reddy గారు the best parliamentarian award, first South Indian the best parliament award parliamentarian award తీసుకున్నటువంటి మహనీయుడు మన jaipal reddy గారు. jaipal reddy గారు కేవలం సామాన్యుడే కాదు, అతడు ఒక అసామాన్యుడు. ఆయన అంగవైకల్యం ఉన్నప్పటికీ కూడాను ఈ దేశంలో ఈ పదవి నాకు సరిపోదు అని ఎవడు అనలేకపోయినటువంటి ఘటనాఘటన సమర్థులు నిటలంబున బ్రహ్మరాయు నిర్ణయ ఫక్కిన్ పటునిష్ట పాటవమున అటునిటు సేయంగ నేర్తురు ఆర్తుల ఓవనన్నట్టు అతడు మనకు తెలంగాణ రావడంలో కానీ ఏ కార్యక్రమంలో కానీ అతని యొక్క గొప్ప intelligence, he is an erudite scholar, he is an eminent orator, he is an eloquent speaker. Not only that, he is no way less than anybody in this country, and he is a great scholar and in grasping power was excellent and abnormal in the world. He was one of the greatest world orators.
C P W D Central Public Works Department లో అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఒక association, Central Public Works Association, Engineers Association వాళ్ళు ఒక మెమరాండం, వంద పేజీల మెమరాండం తీసుకెళ్తే he had understood the whole memorandum within five minutes. That is his excellency and that is his greatness. And he is no way less than any scholars uh, in the subject, as a not only politician, as a great personality without municipality. అంటే ఎక్కడ కూడా ఒక నీతికి నిజాయితీకి నిలువెత్తు మైలురాయిలుగా నిలబడి jaipal reddy, అతడు ఒక జయపాలుడే కాదు, అతడు ఒక జనపాలుడు. డెబ్బై ఏడు సంవత్సరాలు బతికాడు, చాలా గొప్ప వ్యక్తి. వారి గురించి వారి నుంచి మనం స్ఫూర్తి తీసుకొని we should work hard and we should learn from him great principles of Indian culture and we should keep it up. జై హింద్, జై jaipal reddy.
Jaipal Reddy గారి జయంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, jaipal reddy గారు ఒక మేధావిగా, విజ్ఞానవంతుడిగా, అలాగే రాజకీయాల్లో కూడా నిక్కచ్చిగా, నిబద్ధతతో, నిజాయితీగా ఆయన రాజకీయ నాయకుడున్నా పారదర్శకంగా, జవాబుదారితనంగా, అంకిత భావంతో పనిచేశారు. అందుకనే కేంద్ర మంత్రి స్థాయి గారికి ఎదిగినా ఒదిగి ఉన్నాడు. అంతేకాదు, అందులో మచ్చలేని నాయకుడు. అలాగే మహబూబ్ నగర్ జిల్లా అంటే పాలమూరు జిల్లా, వెనుకబడిన జిల్లా, అక్కడ పుట్టి పెరిగి మరి రాష్ట్ర స్థాయిలో కూడా వెలిగి వెలిగి జాతీయ స్థాయిలో కూడా మన్ననలు పొంది ప్రత్యేక తెలంగాణ కొరకు పరితపించిన వారు. ఎట్లా చేసి తెలంగాణ వస్తే ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుంది, అన్ని నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ సమకూరుతాయని చెప్పి భావించారు. అయితే ఆయన జీవితం అంతా తెలంగాణ రావాలని కోరుకున్నాడు, తుదిశ్వాస విడిచే వరకు కూడా కోరుకున్నాడు. jaipal reddy గారు వారు నిజంగా ఈనాటి రాజకీయాల నాయకులకు ఆయనకు చాలా తేడా ఉన్నది. రాజకీయాలంటే ఇలా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి, విలువలు పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. నేను ఇంకా వేరే విషయాలు వివరంగా చెప్పను, కానీ ఏదైనా ఒక విలువలున్న నాయకుడు, మరి అందరి మనల్ని పొందినవాడు, అందరి వాడు jaipal reddy అని అభిప్రాయపడుతూ వారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
నాయకులకి, రాజకీయాలు నిర్వహించే వారికి ఎంతో అవసరం. వారు గొప్ప మేధావే కాదు, వారు గొప్ప లౌకికవాది, సోషలిస్టు, మానవతావాది, గొప్ప భాషా కోవిదుడు, ఇటువంటి అన్ని గొప్ప లక్షణాలని సమ్మేళనం చేసుకున్న మహా వ్యక్తి. వారితోటి చాలా సుదీర్ఘకాలం స్నేహితుడిగా స్నేహం చేయడం అనేది నాకు చాలా సంతోషమైన విషయం. వారికి ఈ సందర్భంగా భారత Communist Party Marxist Polit Bureau తరఫున మా జోహార్లు అర్పిస్తున్నాం.